ఏమయ్యా సింగు, చూసి చాలా రోజులైంది.
Yes sir. Morning.
Thank you.
Welcome sir.
Thanks, thank you, thank you.
Sir, మేమిద్దరం తెలుగు వాళ్ళమే సార్.
ఓ, అచ్చా అచ్చా.
మా సొంత ఊరు చీరాల.
మీరు?
Prasad from Guntur sir.
Okay okay, నాది రాజమండ్రి, తూగోజీ.
ఎన్నాళ్ళ నుంచి సార్ దగ్గర పనిచేస్తున్నారు?
ఏళ్ళ గిళ్ళ 6 మాసాల నుంచి. కాకుంటే ఆయన కన్నా మనకి జీతం 1,00,000 ఎక్కువ.
అబ్బో అలాగా, వారికంటే లక్ష ఎక్కువ.
అగ్రిమెంట్లు మాత్రం టైప్ చేస్తున్నారు, కానీ మన చేతులు పట్టడం లేదే. అదిగో అక్కడ ఉందే వల్లి.
అవును,
ఆ అమ్మాయి సార్ గారి కూతురు.
ఓ
తనే నాకు ఈ ఉద్యోగం ఇప్పించింది. సార్ చేతుకున్న వాచ్ కనబడిందా చూసావా? సారుకి హార్ట్ బీట్ ఎక్కువ కాకుండా చూసుకోవడం నాకెంతో ముఖ్యం.
ఓ
ఒకవేళ ఎక్కువైందనుకో, ఆ అమ్మాయి జోబులో నుంచి సెల్ తీసింది చూడు, ఆ సెల్కి మెసేజ్ వెళ్ళిపోద్ది.
ఆహా, ఎందుకు?
ఎందుకంటే నా అకౌంట్ డీటెయిల్స్, పాస్వర్డ్ అన్ని ఆ అమ్మాయి దగ్గరే ఉన్నాయి. సార్కి ఎప్పుడు కోపం వస్తుందో అప్పుడు నా అకౌంట్లో నుంచి 5,000 అమ్మాయి అకౌంట్లోకి వెళ్తాయి. ఎప్పుడు హ్యాపీగా ఉంటారో ఆ అమ్మాయి అకౌంట్లో నుంచి 10,000 నాకు వస్తాయి.
Wow, super.
ఏంది సూపరు, ఎప్పుడు చూసినా ఆ మనిషి టెన్షన్గానే ఉంటారు. ఇంతవరకు నా అకౌంట్లో నుంచి అమ్మాయి అకౌంట్లోకి 60,000 పోయినాయి. అబ్బా కూతురు ఇద్దరు కలిసి ఆన్లైన్లో గ్యామ్లింగ్ ఆడుతున్నారు నాతో. ఇస్తాను చూడు జలక్. ఆహా, నా స్టార్ నవ్వింది. You married? ఏంలే, ఊర్లో కొత్త ఇల్లు కడుతున్నాను. సార్ కూడా గృహప్రవేశానికి వస్తానన్నారు. నువ్వు కూడా వచ్చావంటే మీ అమ్మనాలతో మాట్లాడి టక్కని ఏదైనా గుళ్ళో. ఎక్కడికి?
Sir, I'm Rohit Kumar,
Hi.
Hello sir.
my colleagues.
Hi.
Welcome sir.
Is everything all right in the city? వచ్చినప్పటి నుంచి చూస్తున్నా అందరి మొహాల్లో టెన్షన్, చెప్పాలా వద్దన్న కన్ఫ్యూషన్. ఏంటి విషయం?
You are right sir. ఇక్కడికి వచ్చి రాగానే మీతో ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మీరు ఛార్జ్ కూడా తీసుకోలేదు.
పర్లేదు చెప్పండి.
సార్, 1 అవర్ ముందు సిటీలో ముగ్గురు కాలేజీ గర్ల్స్ని కిడ్నాప్ చేశారు. అందులో అమ్మాయి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ డాటర్. ఏదో ఫంక్షన్ నుంచి వస్తుంటే డిప్యూటీ సీఎం డాటర్ అని తెలియక she was randomly kidnapped sir.
Okay, రండి మనం డీసీమెంట్కి వెళ్దాం.
Sir, you will have to take charge.
I'm already in charge.
Tejaswini Desai మీ అమ్మాయి, పూజా గుప్తా, నేహా చోప్రా వీళ్ళు ముగ్గురు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా లేక స్కూలు కాలేజీలో కలిసి చదువుకున్నారా?
అలాంటిదేమీ లేదు. వాళ్ళు ఎటువంటి ఫ్రెండ్స్తో నాకు తెలియదు, కానీ ఇంటికి వస్తూ పోతూ ఉంటారు. ఇలా జరుగుతుంది అనుకోలేదు.
అచ్చా, ఆ ఇద్దరు అమ్మాయిలు ఇంట్లో విచారించారా?
నా కూతురు డిప్యూటీ సీఎం కూతురు ఎప్పటి నుంచి ఎలా ఫ్రెండ్స్ అయ్యారో నాకు తెలీదు. తను బాగా చదువుతుంది సార్. నా కూతురు 10thలో స్కూల్ టాపర్ సార్.
యుఎస్లో స్టడీస్, మధ్యలో కొన్నాళ్ళు డ్రగ్స్ రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంది.
అన్నీ వదిలేసి బాగానే ఉంది. 3 నెలల నుంచే
మళ్ళీ డ్రగ్స్ స్టార్ట్ చేసింది.
ఒకసారి మాత్రం మీరు చెప్పినట్టే తన బ్యాగ్లో తెల్లగా పౌడర్ లాంటిది చూశాను.
ఓకే.
నా బిడ్డకి డ్రింక్స్ అలవాట్లేదు, అలర్జీ. వాళ్ళ నాన్న తాగుతుంటేనే తిడుతుంది. తను డ్రగ్స్ తీసుకోవడం కానీ నీరసంగా ఉండటం కానీ నేనెప్పుడూ చూడలేదు.
చూడండి అమ్మా, డ్రగ్స్లో చాలా రకాలున్నాయి. కొన్ని తీసుకుంటే మౌనంగా మత్తులో పడి ఉంటారు, కొన్ని అయితే హైపర్గా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు.
అంకుల్, అప్పుడప్పుడు పొద్దున పోటే అక్కయ్య ముక్కు దగ్గర తెల్లని పౌడర్ ఉండడం చూశాను.
కోకాయిన్.
ఎక్స్క్యూజ్ మీ సార్, కొత్త షూ కొన్న బిల్లుంది సార్. నిన్న ఉదయం అడిదాస్ షూ.
ఆ షోరూమ్కి ఫోన్ చేయి.
ఎస్ సార్, నిన్న 11 o'clock.
ఆడవాళ్ళు వేసుకునే షూనా మగవాళ్ళు వేసుకునే షూనా?
యూనిసెక్స్ సార్, ఎవరైనా వేసుకోవచ్చు.
షూ సైజ్ ఎంత?
11 inch shoe.
Madam, మీ అమ్మాయి షూ సైజ్ ఎంత?
సార్, కేక్ కొని పెట్టండి సార్.
సార్, ఇంత పెద్ద మాటంగాలో వాడిని ఎలా కనిపెట్టాలి సార్?
వెతికి bill.
Total 650 sir.
Change ఉంచుకో విక్కీ.
సార్, నా పేరు మీకెవరు చెప్పారు?
ఫోన్లో మాట్లాడాను కదా.
Yes sir, yes sir.
నిన్న కేక్ డెలివరీ చేసావే ఆ ఇల్లు, అది చూపించు. బండిలో ఎక్కు.
Okay sir.
కిటికీ దగ్గరికి సార్ వస్తానన్నారు, ఇప్పుడు ఎవడో వచ్చి నుంచున్నాడు.
అరిగో వచ్చి రమ్మంటున్నారు. నీ అడ్డకాలు వేసుకుని దిగు, పో తొందరగా.
Arrest them.
Yes sir.
హలో,
ఏమయ్యా తెలిసిందా?
సారీ సార్, మీ అమ్మాయి ఇక్కడ లేదు. ఇక్కడ వేరే ఏదో ఫ్యామిలీ ఉంది.
ఏదో బర్త్డే షూ సైజ్ అని ఫోన్ల మీద ఫోన్లు చేసి మాట్లాడావు. నువ్వు పట్టేస్తావు అనుకున్నానయ్యా.
నేను పట్టేద్దాం అనుకున్నాను సార్. ఎన్నో గ్రూపులు ఇండియాలో అమ్మాయిలు ఎత్తుకెళ్తున్నారు. అందులో ఓ గ్రూప్ మీ అమ్మాయిని ఎత్తుకెళ్ళి ఉంటుంది. పట్టుకుంటా సార్, పట్టుకుంటా పట్టుకుంటా.
ఏ, నా దగ్గర 36 మంది ఎమ్మెల్యేలు ఉన్నారయ్యా. ఈ గవర్నమెంటే నా సపోర్ట్తో రన్ అవుతోంది. ఈ స్టేట్ లో ఎక్కడికైనా వెళ్ళు, ఏ పర్మిషన్ కావాలన్నా తీసుకో, ఎవరినైనా కొట్టు, చంపు, నా కూతురు నాకు కావాలి. అర్థమైందా?
Yes sir, yes sir, yes sir. ఇది చాలు సార్. నేను చెప్పేదాకా వీళ్ళని మన దగ్గరే గుట్టుగా దాచండి. అంతవరకు కొంచెం క్లీన్ చేసుకుందామా? Get ready for major operation. Police is not a job, it's a service. We live to protect, we die to serve.
Aditya Arunachalam.
Sir, ఒక పోలీస్ టీమ్ స్కైపాల స్టార్ హోటల్లో చెక్ ఇన్ చేస్తున్నప్పుడు అక్కడ ఆరుగురు అమ్మాయిలు డ్రగ్స్ తీసుకుని అన్కాన్షియస్గా ఉన్నారు. కేవలం 13 ఏళ్ల వయసు సార్. కిడ్నాప్ చేశారు సార్. ఆ హోటల్ ఓనర్ వినోద్ మల్హోత్రా గారి కొడుకు అజయ్ మల్హోత్రా ఆ అమ్మాయిలు ఎస్కేప్ కానివ్వలేదు. మాట్లాడుతుండగానే మన వాళ్ళ మీద అటాక్ చేశారు. ముగ్గురు పోలీసులకి హెడ్ ఇంజరీస్. వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు సార్. ఇది వినోద్ మల్హోత్రా ప్లేస్. కొంచెం కేర్ఫుల్గా డీల్ చేయండి సార్.
చూడండి, ఇది బొమ్మ తుపాకీ కాదు, నేను మంచి పోలీసుని కాదు. ఎవరైనా ఒక్క అడుగు కదిలారంటే ఈ కాళ్ళు కాల్చడం, మోకాళ్ళ కింద కాల్చడం ఏవి ఉండవు. ఈ మోచేతులు మోకాళ్ళు మన గిట్టవు. తిన్నగా హార్ట్కే అవుట్.
డ్రగ్స్ ఇచ్చి నాశనం చేశారు సార్, చిన్న పిల్లలు. సార్, ఇతను వినోద్ మల్హోత్రా కొడుకు అజయ్ మల్హోత్రా సార్.
చెప్తున్నా వినో, పైన చెయ్యి గీ వేసావా ఎర్రగా తీస్తా.
చేయితో కాదు కాలుతో తంతారా. బేటా, आपका चप्पल निकाल के इससे मुंह पर मार, मार साले को, और मार, और मार, और मार. నెక్స్ట్ దెబ్బ నీ అబ్బకిరా, తీసుకెళ్ళ.